బా కొంచెం సైడ్ రండి.
అక్కడ దారి ఉంది సార్, బండి ఉంది. ఇక్కడ కట్ చేస్తున్నారు సార్.
ఇది కట్ చేశారా?
ఇక్కడ కట్ చేస్తున్నారు. ఆ డౌన్ ఉన్నాయి సార్, కట్ చేస్తున్నారు.
దానికి దీనికి కనెక్ట్ అయిపోయింది పైపు.
సార్ మామూలు దీనికి ఇక్కడ ఉంది సార్ వాళ్ళు ఇదమ్మా మామూలుగా గేట్ వాళ్ళు ఇది కదా దానికి కాలువ ఉంది.
దానికే
అది కరెక్టే కదమ్మా, కాలువ ఇదే కదా. ఇక్కడ నీళ్ళు ఓపెన్ చేస్తే ఇట్లా పోతుంది పైకి. ఈస్ట్ సైడ్ అనేది వెళ్తుంది. ఇక్కడ మనకు టైట్గా ఉంది సార్. ఓవర్ ఉంటుంది ఇక్కడ.
మళ్ళీ అదంతా
ఆ, ఈ ముక్క అంతా.
ఈ పక్క వెస్ట్, వెస్ట్ వచ్చేసి
మళ్ళీ ఆ చెట్ల దగ్గర ఇండ్లు ఉన్నాయి, అది కూడా
ఆ, ఆ. అది ఓకే, అది నార్త్.
నార్త్కు వెస్టర్న్ సైడ్ అయితే
వెస్ట్ ఇది లేదు,
ఈ సైడ్
ఎస్
ఏదో ఒక కాంపౌండ్ ఉంది
కాంపౌండ్ ఉంది కదా సార్, లేఅవుట్ అన్నారు కదా సార్.
ఏం లేదు.
కాంపౌండ్ వాళ్ళు ఏమంటారు,
నార్త్ సైడ్లో ఉంది అక్కడ వస్తుంది.
అక్కడ
ఆ చెట్లు ఉండేది.
ఉన్నీలే మన వాళ్ళు కూడా పోనీ. ఏయ్! ఆడ కార్లో మాకు.
మనం అడిగింది లెఫ్ట్లో పెద్ద చెట్టు.
ఇట్లా పోయి ఇట్లా పోయి ఫెన్సింగ్.
ఆ, ఇప్పుడు ఆ- ఆ చెట్లు కూడా బార్డరే, చెట్లు అన్ని బార్డరే.
Yes sir, border border అది
okay, ఇది
చెట్లు ప్రైవేట్గా మన
వెస్టర్న్ సైడ్ సార్.
ఇది ఎంక్రోచ్మెంట్.
అవును సార్.
అవతల వాళ్ళు రాళ్ళు వేస్తున్నారు కదా, అది ప్రైవేట్ ల్యాండ్, Private land.
అది కాదు, అది పక్క. అవును సార్.
Pole fencing కూడా
ఆ పోల్స్ ఫెన్సింగ్ దగ్గర నుంచి లోపల ఉంటుంది ఇన్నర్ సైడ్.
ఎస్.
ఇది ఎవరిది? ఈ దీంట్లో ఎవరు ఉంటారా, ఉంటున్నారా?
నా అటు పోయి ఎవరన్నా ఉండారన్న ఇక్కడ.
ఏమ్మా ఇక్కడ రెసిడెన్స్ ఎవరు ఉండరు ఒకసారి చూడండి. మా టీపీఎస్ వాళ్ళ సెక్రటరీని పంపించి వాళ్ళు రమ్మని ఇట్లా, వాళ్ళు ఎవరైనా రమ్మని ఇట్లా
వీళ్ళు ఎవరమ్మా? ఎవరు ఉంటారు ఇంట్లో? ఉంటే రమ్మనండి.
నేను మళ్ళీ తెస్తా నిమిషం.
నిన్న నీళ్ళు
పాతు అవి చుట్టూ
అవును సార్, అవును.
అది వేసుకోవచ్చు.
స్ట్రెంథనింగ్ వేసుకుని అది వేసుకోవచ్చు.
ఇవన్నీ అలాగే ఫీజిబిలిటీ రా.
అవును సార్, అది వేసుకున్నాం సార్.
అంటే రౌండ్ సర్కిల్గా వేసుకోవడానికి బాగానే ఉంటుంది కానీ చాలా ఎక్స్పెన్సివ్ కదా.
అవును సార్, ప్రొటెక్షన్ వాల్.
చుట్టూ బౌండరీస్ వేయాలంటే బండి
ప్రొటెక్షన్ వాళ్ళు చుట్టూ
అవును, అవుతుంది
కట్టాలంటే ఎక్కువ కోటలు
చాలా ఎక్కువ
సార్.
అవుతుంది.
అవుతుంది కదా ఇది.
లేదు సార్, వాల్ మాత్రమే పెడతాం.
గవర్నమెంట్ హౌసింగ్.
మేము మా నలభై ఏళ్ళుగా నుంచి ఉన్నాం సార్.
ఆ, మరి చెరువులోకి ఉండకూడదు అమ్మా, చెరువులో ఎందుకు పెట్టుకున్నారు ఇల్లు?
మాకు అరువు లేని దానికి ఈడ వేసుకున్నాం స్వామి.
ఉమ్.
మాకెక్కడ
ఏ ఊరు మా మీద? ఈ ఊరేనా? ఆధార్ కార్డు ఇక్కడే ఉందా?
ఇక్కడే ఉన్నా స్వామి.
ఆధార్ కార్డు ఇక్కడే ఉంది, భూమి కార్డు ఇక్కడే ఉంది.
భీమ్ కార్డు ఇక్కడే ఉంది స్వామి.
నలభై ఏళ్ళ బట్టి.
బాడిగలు కట్టలేకుండా వచ్చి ఇక్కడ గుడి చేసుకున్నాము.
ఏ ఊరు మీది?
ఎవరిదే?
మీది ఏ ఊరు? ఈ ఊరేనా?
ఈ ఊరే, ఈ ఊరే మాదే, సొంతూరు మా ఊరు, ఈ ఊరు కాదు.
ఆ, ఆ, ఆ,
మేము శ్రీహరి వాళ్ళు ఉండరే, నరేంద్ర అన్నోళ్ళు, వాళ్ళు మాకు పెళ్లి చేసినారు.
ఆ, ఆ.
వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మా ఇంటి ఆయన కాలం అయిపోయా, నాకెవరు మాకు దిక్కులేదు. అందుకే
నీకు ఎంతమంది పిల్లలు?
ఒక కూతురు, ఆ కూతురు కూడా చనిపోయింది.
ఒక కూతురు. ఇప్పుడు ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
అన్నంక నేను మా పెద్ద ఆయన ఉండాము, ఇద్దరే ఇద్దరు.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో? ఇద్దరు ఉంటారు. ఆ పక్కదేంటి ఇంకొక చిన్న గుడిసె,
ఆవు ఆవు ఆవును పట్టుకొని ఉండా,
ఆవు దూరం పెట్టుకున్నారా?
రెండు మీదే, రెండు మీరే.
ఆవును కట్టేసుకునే దానికి నీడేసుకున్నాం స్వామి.
లేదు.
మాకేం వద్దు, మాకుండేదానికి నీడుంటే
కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో లేఅవుట్ కనబడుతుంది సార్.
అట్లా కదమ్మా, గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్ ఇస్తారు కదా, అప్లై చేసుకుంటే మీకు హౌసింగ్ కాలనీలో
అది ఫోర్త్
ఇల్లు ఇస్తాంగా,
ఇల్లు ఇల్లు కట్టుకోవచ్చు కదా.
గుండుబావి దాటుకొని దొండపల్లికి వస్తే లెఫ్ట్ తీసుకోవాలి సార్.
ఇల్లు కట్టుకోవచ్చుగా.
రాసిచ్చినాను స్వామి, ఫోటోలు
చూడండి మా
దాటుకొని కొంచెం ముందుకు వస్తే
ఇచ్చినాను,
ఒకసారి అప్లై
లెఫ్ట్
రాసి
చేయండి.
సైడ్లో కనబడుతుంది సార్.
ఇచ్చినాను, ఎక్కడ ఇవ్వలేదు సార్ నాకు.
మనం కాలనీలో ఉండాలి లేఅవుట్స్
ఇప్పుడు పెడతానులే,
వెహికల్స్ కొంచెం లోపలికి చూడండి సార్.
తెప్పిస్తాంలే,
దాంట్లో పెట్టిస్తాను.
సరే
కొత్త కొత్త ప్రపోజల్ పెట్టి
రైట్. పద.
సరే స్వామి.
ఒకసారి ఒకసారి పేపర్ నోట్ చేసుకోండి సార్.
ఏం పేరు అమ్మా ఆమె పేరు?
ఒకసారి మనం బీఫారం ఇచ్చేసి మళ్ళీ అక్కడ
ఆమె పేరు ఏం పేరు నోట్ చేసుకో. ఏం పేరు నీ పేరు?
నా పేరు నరసమ్మ సార్,
నరసమ్మ. ఇంటి పేరు
ఎం నరసమ్మ అని ఉంది.
ఏమంటే?
కొంచెం
ఇంటి పేరు ఏమో నాకు తెలియదు సార్, ఇంటి పేరు నాకు తెలీదు.
మనకు
ఓకే.
పలమనేరులో ఉన్నటువంటి నాలుగు వందల తొంభై సర్వే నెంబర్లో ఉన్నటువంటి చెరువు విషయంలో ఒకసారి విజిట్ చేసి ఏమైనా దాంట్లో సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో చూడమని కలెక్టర్ గారు చెప్పడంతో ఇవాళ రావడం జరిగింది కలెక్టర్ గారు ఆదేశానుసారం.
కొద్దిగా జరుపుండి బా.
సో ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఉన్నటువంటి చెరువు ఎక్కువ ఉన్నటువంటి నాలుగు వైపులా దిక్కులో కూడా చూడటం జరిగింది. సో దీని దగ్గర నుంచి వాటర్ కనుక ఎక్కువ సర్ప్లస్ కనుక వాటర్ అయితే దాన్ని స మనకి ఛానల్ ద్వారా వేరే కొలగా కొలగాని చెరువుకొని అక్కడి నుంచి మన కౌండిన్య రివర్లోకి వెళ్ళేట్టుగా గతంలో నుంచి ఉండేది అనుచానంగా. అది ఎంతవరకు మూవ్ అవుతుందో లేదో ఒకసారి చూద్దామని ఫీజిబిలిటీ చూడ రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. సో చెరువులో ఉన్నటువంటి ఎక్కడైనా సరే కొంత కొంత పార్ట్లో ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా మున్సిపల్ సర్వే అన్నీ కూడా వివరణ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. వీటన్నిటిని బట్టి కూడా ఒక ప్రణాళిక, చక్కటి ప్రణాళిక తయారు చేసుకొని ట్యాంకుకి రక్షించడం కోసం, అలాగే ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కడైనా సరే కొత్తగా ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉండే విధంగా ఇమీడియట్గా తక్షణమే వాటిని నిరోధించే విధంగా కూడా చర్యలు తీసుకోమని మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే తహసీల్దార్ గారికి కూడా చెప్పడం జరిగింది. సో అన్ని రకాలుగా ఉన్నటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి మనకి చెరువును మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన విషయంలో కూడా సరైనటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రెండింటిని మేళవించుకొని చక్కగా సమన్వయం చేసుకొని, అలాగే టౌన్కి సంబంధించినటువంటి బ్యూటిఫికేషన్ పార్ట్లో కూడా చెరువుని ఇంకెంత డెవలప్ చేయాలన్న ఆలోచన కూడా ఒకటి మిళితం చేసి చేయాలన్న సంకల్పం ఆలోచన చేస్తున్నారు కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు. సో వీటన్నిటిని కూడా ఆలోచనలోకి తీసుకొని మనం చేయడం జరుగుతుంది. Thank you.